నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఎస్సీ గురుకులాల్లో వైఫల్యాలపై బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఎస్సీ గురుకులాల్లో విద్యార్థుల టాయిలెట్స్ కడుక్కోవాలని రేవంత్ సర్కార్ చెబుతుందని, ఇది ఎస్సీ వర్గాల విద్యార్థులపై వివక్ష చూపడం కాదా అని ప్రశ్నించారు. రేవంత్ రెడ్డి, నీ ఇంట్లో టాయిలెట్ నువ్వు కడుక్కుంటున్నావా? మీ మంత్రులు వాళ్ళ పనులు వాళ్లే చేసుకుంటున్నారా? మీ అధికారులు కూడా ఎవరి పనులు వారు చేసుకోవాలని ఆదేశాలు ఇవ్వగలరా అంటూ నిలదీత.
టాయిలెట్లు వాళ్ళే కడుక్కుంటున్నారు. వాళ్ళ టాయిలెట్లే కాదు, సమాజం టాయిలెట్లు అంతా కూడా ఈ దేశంలో వాళ్ళే కడుగుతున్నారు. మీకు తెలియకపోతే తెలుసుకోండి చరిత్ర. ఇవాళ వాళ్ళు ఎన్ని రోజులు రా బాబు ఈ పని, ఎన్ని రోజులు రా ఈ పారిశుద్ధ కార్మికుల పని చేయాలి, ఎన్ని రోజులు ఈ బాంచని బతుకు ఉండాలి, ఇప్పుడన్నా మాకు మరి విముక్తి రాదా అని చెప్పి ఆనాడు మరి గురుకులాలు పెడితే ఆ గురుకులాలను కేసీఆర్ గారు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 1000 గురుకులాలుగా మార్చి ఈ పేద వర్గాలు ఎర్ర బస్సు ఎక్కలేని కుటుంబాలు ఎయిర్ బస్ ఎక్కాలి, ఏరోప్లేన్ ఎక్కాలి, విదేశాలకు పోవాలి, ఇంగ్లీషు చదువుకోవాలి. ఉన్నోళ్ళ పిల్లలే కాదు పేదోళ్ళ పిల్లలు కూడా కంప్యూటర్ ఇంజనీర్లు కావాలి, డాక్టర్లు కావాలి, కలెక్టర్లు కావాలి, ఐపీఎస్లు కావాలి, ఐఏఎస్లు కావాలి, సినిమా యాక్టర్లు కావాలి అని చెప్పి వీళ్ళ కోసం ప్రత్యేకమైన పాఠశాలలు 1000 దాకా పెంచితే, వీళ్ళందరికీ సన్న బియ్యంతో అన్నం పెడితే, వీళ్ళందరినీ ప్రపంచ స్థాయిలో తీసుకపోతే ఇలా కన్నుగుట్టి వివక్షతోని ఒకవైపేమో మీరే అందరికన్నా పెద్ద మాదిగా నేనే అంటారు, అందరికన్నా పెద్ద మాల నేనే అంటారు, నాకన్నా పెద్ద మాదిగా అని ఎవరు లేరంటారు, దళితుల ఇళ్లలో పండుకున్నా అని చెప్పి యాక్షన్ చేస్తారు, నా ఎంబడి జెండాలు పట్టుకొని తిరిగిందంత దళితులే అంటారు. మళ్ళా ఇంకో వైపు నోటితో నవ్వి నొసటితో వెకరించినట్టుగా మీరు అలా మీ అధికారితోని ఇలా మీరు నిర్భయంగా నిస్సిగ్గుగా చాలా అవమానకరమైన స్టేట్మెంట్ ఇప్పిస్తున్నారు. నేను ఒక్కటే ప్రశ్న అడుగుతున్నా, మీ టాయిలెట్ మీరు కడుక్కున్నారా? ఇవాళ మీ మంత్రులు కడుక్కున్నారా? మీ ఐఏఎస్ ఆఫీసర్లు కడుక్కున్నారా? మీ పిల్లలు పోయే బడులలో వాళ్ళ టాయిలెట్లు వాళ్ళే కడుక్కుంటున్నారా? అన్ని ప్రయోగాలు మా పిల్లల మీదనే ఎందుకు చేస్తున్నారు? ఈ పేద పిల్లల మీదనే ఎందుకు చేస్తున్నారు? మీరు తీయండి, రాష్ట్రం అంతా ఒక జీవో తీయండి, ఎక్కడోళ్ళు ఎవరి టాయిలెట్ వాడే కడుక్కోవాలి, ఏ ఆఫీస్లో కూడా ఎవరి టాయిలెట్ వాడే కడుక్కోవాలి, హౌస్ కీపింగ్ సర్వీసెస్ బంద్, ఇవన్నీ కూడా బంద్ అని చెప్పి ఒక ఆర్డర్ తీయండి. నువ్వు కూడా మరి చీపురు కట్ట పట్టుకొని బకెట్ పట్టుకొని టాయిలెట్ కడుక్కో రేవంత్ రెడ్డి, మీ అధికారులతో కడిగించు, ఆ ఫోటోలు మీడియాతో షేర్ చేయి.
నువ్వు ముందు మీ ఇంట్లో సంస్కరణలు స్టార్ట్ చేసి ఇదే పని చేస్తున్న పిల్లలను కేసీఆర్ గారు డాక్టర్లు, ఇంజనీర్లు, కలెక్టర్లు, పైలట్లు చేయాలని చూస్తే ఆర్మీ ఆఫీసర్లు చేస్తే మళ్ళీ మీరు ఇవాళ వాళ్ళని టాయిలెట్లు కడగమంటున్నారు. ఇందుకోసమేనా నీకు ఓట్లేసింది? ఒకటి కాదు, రెండు కాదు, 2 సంవత్సరాల నుంచి ఈ ఎస్సీ గురుకులాలను గోస ఉంచుకుంటున్నారు. ఎందుకయ్యా రేవంత్ రెడ్డి నీకు ఎస్సీలు అంటే అంత కక్ష? ఏ గురుకులాలు కూడా ఇంత గందరగోళం జరుగుతలేదు. పొద్దున్న లేచినప్పటి నుంచి తల్లిదండ్రులందరూ కూడా కూలి చేసుకునేటోళ్ళు, వీళ్ళందరూ కూలి పనులు పోయేటోళ్ళు, వాచ్మెన్ పనులు చేసుకునేటోళ్ళు, సెక్యూరిటీ గార్డ్ పని చేసుకునేటోళ్ళు, క్యాబ్లలో డ్రైవర్ పని చేసుకునేటోళ్ళు, వీళ్ళు వాళ్ళని వదిలిపెట్టుకొని స్కూళ్ళ చుట్టూ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. ఎందుకు ఈ అధికారిని అలుగు వర్షిణి గారికి వీళ్ళంటే అంత కోపం అండి? సంక్షేమ భవనము, అది సంక్షేమ భవనమా లేకపోతే ఆర్మీ హెడ్ క్వార్టరా? వీళ్ళందరూ ఎప్పుడైతే తల్లిదండ్రులుగా వీళ్ళందరూ పోయి మేడం మీరు మా పిల్లలకు అన్యాయం చేస్తున్నారు, అప్పుడున్న ఆఫీసర్లు, ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఉన్న ఆఫీసర్లు కూడా కొంతమంది మమ్మల్ని మంచిగానే చూస్తున్నారు, కానీ మీరు మాత్రం ఎందుకు మేడం మమ్మల్ని ఇట్లనే చూస్తున్నారు అని అడిగితే పోలీసు వాళ్ళని పిలిపించి వీళ్ళని బయటికి గెంటేయడం, సీసీటీవీ కెమెరాలు పెట్టుకోవడం, వీళ్ళను కనీసం కూర్చోబెట్టి కూడా మాట్లాడే సంస్కారం లేని ఆఫీసర్లను ఇవాళ మీరు సాంఘిక సంక్షేమ శాఖలో పెట్టింది. ఎందుకయ్యా రేవంత్ రెడ్డి నీకు అంత కోపం ఈ ఎస్సీలంటే? అంటే మాటలకు మాత్రం అసెంబ్లీలో కమిటీ వాళ్ళ మస్తు మాటలు చెప్తారు, ఆ మహబూబ్నగర్ జిల్లాలో ఇంకో మాట చెప్తావు, ఇంకో జిల్లాలో ఇంకో మాట చెప్తావు, అంటే వీళ్ళు ఎవరు మాట్లాడలేరని వీళ్ళ మీద అన్ని ప్రయోగాలు చేద్దాం అనుకుంటున్నారా మీరు? ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయి ఇవాళ గురుకుల పాఠశాల. ఒక్కసారి ఎప్పుడైనా చెప్పిండ్రా? కాబట్టి ప్రపంచం దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన ఎస్సీ గురుకుల ప్రతిభా పాఠశాల. ఒకప్పుడు బందెలతోటిగా ఉన్న గౌలిదొడ్డిని కేసీఆర్ గారు ఇచ్చిన ప్రోత్సాహంతో తెలంగాణలో మరి దేశంలోనే తలమానికమైన పాఠశాలగా మారిస్తే, ఇవాళ ఇప్పుడున్న సెక్రటరీ డాక్టర్ అలుగు వర్షిణి గారు తన సొంత ఆస్తి అయినట్టుగా గౌలిదొడ్డి ఒకటే గ్రూప్ చెందుతుంది, గౌలిదొడ్డిలో ఎవరు గెస్ట్ ఫ్యాకల్టీ ఉండాల్సిన అవసరం లేదు, గౌలిదొడ్డిలో పార్ట్ టైం ఉండాల్సిన అవసరం లేదు, ఎవరు ఉండాల్సిన అవసరం లేదు, మేమే చేసుకుంటాం, మీరు ఇక్కడ నుంచి బయటికి వండి అన్నారు. ఇక రెండవ గమ్మత్తైన తుగ్లక్ పాలన ఇంకొకటి ఇవాళ తెలంగాణ పిల్లలకు తెలవాల్సిన అవసరం ఉంది. గౌలిదొడ్డి గురుకుల పాఠశాలల్లో అడ్మిషన్ రావాలంటే తెలంగాణలో విద్యార్థులందరూ కూడా 2 లెవెల్స్ ఎంట్రన్స్ రాయాలి. ఒకటి ప్రిలిమినరీ ఎగ్జామ్, 2 మెయిన్ ఎగ్జామ్. మెయిన్ ఎగ్జామ్ లో టాప్ ర్యాంకులు వస్తేనే గౌలిదొడ్డిలో పెడతారు పిల్లలు. అలాంటి గౌలిదొడ్డిలో 90% కన్నా తక్కువ వచ్చిందన్న నెపంతో విద్యార్థులను సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ నుంచి బయటికి పంపించేయమని పేరెంట్స్ అందరికీ ఇలా మెసేజ్లు పెడతా ఉన్నారు. నేను ఇవాళ అడుగుతున్నా, మీరు గౌలిదొడ్డిలో అడ్మిషన్ తీసుకునేటప్పుడు ఎవరిని తీసుకున్నారు? మెడికల్ లాంటి విద్యార్థులను తీసుకున్నారు. 2 లెవెల్స్ ఆఫ్ ఎంట్రన్స్ పాస్ అయిన విద్యార్థులను తీసుకున్నారు. ఇవాళ వాళ్లకు 90% తక్కువ వచ్చిందంటే విద్యార్థుల కారణం పంతుల్లా? ఇలా టీచర్లు చదువు చెప్పకపోతే విద్యార్థులు ఏ విధంగా నేరస్తులు అవుతారు? దాని మీద ఎక్కడ కూడా ఆన్సర్ లేదు.